హే మహా, ఏంటి లేట్ అయింది? నీకు తెలుసు కదా నువ్వు లేకపోతే ఉండలేనని.
ఉండకరా, అయినా ఎవడుండమన్నాడు నిన్ను? నువ్వున్న పెద్ద ఉపయోగం ఏం లేదులే.
అది కాదు, నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా?
తెలీదు, అయినా తెలుసుకోవాలని కూడా లేదు.
అయినా పర్లేదు చెప్పేస్తా. నువ్వు ఓకే అంటే నేను లవ్ చేస్తూ ఉండిపోతా.
రేయ్ రాకెట్ రాఘవా.
రోమియో రోహన్.
అదేలే. నీ ఏజ్ ఎంతరా?
23 you know.
I don't know. నా ఏజ్ ఎంతో తెలుసా?
అయినా ప్రేమకి ఏజ్తో సంబంధం ఏమని చెప్పు.
Are you serious about me?
Yeah, నా ప్రేమని చేపలా పరిస్థితి భూమి సరిపోదు.
Are you sure?
101%.
True లవ్వా?
Of course. ఒక సీతారామం, ఒక లవ్ టుడే, ఒక రాధేశ్యామ్ లాగా చాలా ట్రూగా లవ్ చేశా.
అవునా, సరే. నా ఏజ్ 30. ప్రేమొద్దు గానీ పెళ్లి చేసుకుందాం, సరేనా? నువ్వు చాలా సీరియస్ గా లవ్ చేస్తున్నావు కదా, పెళ్లి చేసుకుందాం, ఓకేనా? ట్రూగా లవ్ చేస్తున్నావు కదా, పెళ్లి చేసుకుందాం. ఒక లవ్ టుడే, ఒక సీతారామం, ఒక రాధేశ్యామ్, అలా మనం కూడా ఉందాం, సరేనా? ఇందాకే అన్నావు కదా ప్రేమకి ఏజ్ కి సంబంధం లేదని. దా పెళ్లి చేసుకుందాం, దా పెళ్లి చేసుకుందాం. పర్లేదు, ట్రూగా లవ్ చేస్తున్నావు కదా, పెళ్లి చేసుకుందాం, దా పెళ్లి చేసుకుందాం దా.
మేనేజర్ పిలుస్తున్నాడు.
పెళ్ళి అనగానే ప్యాంట్లో పోసుకున్నావు, నాతో ఎందుకురా నీకు పిల్ల పకోడిగా.